Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటంటే కనుక లేడీస్కి టాప్ కొన్ని సీక్రెట్స్ అనేది చెప్పబోతున్నానండి. సో ఏంటి అంటే కనుక నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా కూడా, I mean భార్యాభర్తలకు సంబంధించి వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు షేర్ చేసినా కూడా మీరు ఆ వర్క్కి ఎస్ చెప్పండి, దానివల్ల ప్రాబ్లం ఏం రాదు అని చెప్పేదాన్ని కదా. కానీ ఇవాళ వీడియోలో ఏంటంటే మీరు ఎప్పుడు ఆ పని చేయాలో అప్పుడే చేయాలి. కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి, ఆ సందర్భాలలో మీరు ఇంటర్ కోర్స్ అనేది చేయకూడదన్నమాట. సో అలా చేయటం వల్ల మగవాళ్ళ కంటే ఆడవాళ్ళకే చాలా సమస్యలు అనేటివి వస్తాయి. ఇంతకీ ఆ సమస్యలు అనేటివి ఏంటివి, ఏ ఏ సందర్భాలలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంటర్ కోర్స్ చేయకూడదు అనే దాని గురించి ఇవాళ వీడియోలో క్లియర్గా చెప్తాను. మేబీ అలా చెప్పేటప్పుడు మీకు కనుక వల్గర్గా అనిపిస్తే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. ఎందుకు వల్గర్గా అనిపిస్తాయి అంటే కనుక కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది ఓపెన్గా చెప్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. కొంచెం టాపిక్ అనేది అలాంటిదైనప్పుడు మనం ఎంత ట్రై చేసినా కూడా బాగా మాట్లాడడానికి, కానీ ఒక్కొక్కసారి అలాంటి పదాలు అనేటివి వాడాల్సి వస్తుంది. కాబట్టి అలా మాట్లాడేటప్పుడు ఆ పదాలను యూజ్ చేసేటప్పుడు మేబీ మీకు వల్గర్గా అనిపించే అవకాశం ఉంది. కాబట్టి సో ముందుగానే చెప్తున్నాను, మీకు ఇబ్బంది ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. లేదు సిస్టర్ మేము కూడా తెలుసుకోవాలి, మాకు కొత్తగా పెళ్ళైంది, ఆ పని ఎప్పుడు చేయాలో తెలియదు, ఎప్పుడు చేయకూడదో తెలీదు, దానివల్ల మేము చాలా బాధలు పడుతున్నాము అని ఎవరైతే అనుకుంటారో సో వాళ్ళు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంతకు మించి నేనైతే మిమ్మల్ని ఏమీ అడగను. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఎప్పుడు కూడా నేను మీకు చెప్పాను కదా ఆల్రెడీ, కొంతమంది ఆడవాళ్ళు భర్తను దూరం పెడతా ఉంటారు, దానివల్ల జెంట్స్ ఏంటంటే అఫైర్స్ పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏవో సమస్యల సా కారణంగా వాళ్ళకి దూరం పెట్టకండి ఆ ఆ విషయం వరకు. సో వాళ్ళకి కావాలన్నప్పుడు ఇవ్వండి, తప్పులేదు అని చెప్పాను కదా. బట్ కొన్ని కొన్ని సందర్భాలలో మీరు గ్యాప్ తీసుకోవాలండి. అవి ఎలాంటి సందర్భాలు అనేది చెప్పడానికైతే చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఉండేటివి ఒక నాలుగు సందర్భాల గురించి ఈ వీడియోలో చెప్తాను. సో దానివల్ల వచ్చే మీకు ఎఫెక్ట్లు ఏంటి అనేది కూడా చెప్తానన్నమాట, ఓకేనా? సో వాటిలో నెంబర్ వన్ ఏంటంటే కనుక, ఇప్పుడు పెళ్ళైన వెంటనే కొంతమంది ఏం చేస్తారంటే డైలీ అలా రెగ్యులర్గా ఇంటర్కోర్స్ చేయడానికి ట్రై చేస్తారు. అది అంటే అఫ్కోర్స్ పెళ్ళైన వెంటనే అంటే కనుక రోజుకు రెండు మూడు సార్లు చేసే వాళ్ళు ఉంటారు, ఇంకా ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది చెప్పలేం కదా, ఎవరిష్టం వాళ్ళదనమాట. కానీ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. పెళ్ళైన వెంటనే వన్ మంత్ వరకు అలా చెయ్యండి, తప్పు లేదు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉంటే. కానీ ఆ తర్వాత కూడా మీరు రెగ్యులర్గా చేశారనుకోండి, ఏమవుతుందంటే వైఫ్ యొక్క వెజినా అనేది లూజ్ అయిపోతుంది అనమాట. సో అందుకోసమే రెగ్యులర్గా ఇంటర్కోర్స్ చేయడానికి ట్రై చేయకండి మీరు. నాకు తెలిసి డే బై డే చేయండి, లేదంటే త్రీ డేస్కి ఒకసారి చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఒకరికి ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. At the same time ladies యొక్క వెజినా అనేది లూజ్ అవ్వకుండా మామూలుగానే ఉండడానికి ఉపయోగపడుతుంది, అంటే అవకాశం ఉందన్నమాట. ఓకేనా? ఇంకా అలాగే జెంట్స్ ఏంటంటే, జెంట్స్ కావచ్చు లేడీస్ కావచ్చు ఫ్రెండ్స్, ఆ వర్క్ అనేది డైలీ చేయడం వల్ల ఏమవుతుందంటే సో దాని మీద విరక్తి పుడుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మనకు బిర్యానీ అంటే చాలా ఇష్టం ఉంటుంది, అయినప్పటికీ రోజుకు మూడు పూట్ల తినలేం కదా, రోజు తినలేం కదా. సో అలా తిన్నప్పుడు కూడా ఏదో ఒక ఎఫెక్ట్ అయితే కలుగుతుంది, లేదా దాని మీద విరక్తి అయినా పుడుతుంది కదా. సో సేమ్ అలాగే అనమాట ఇది కూడా. కాబట్టి డైలీ చేయకండి, డే బై డే చేయండి, లేదంటే త్రీ డేస్కి ఒకసారి చేయండి, లేదా ఇంకా మీకు ఓపిక ఉన్నప్పుడు అలా చేయండి, తప్పులేదు. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ టూ ఏంటంటే కనుక ప్రెగ్నెన్సీ టైంలో ఫ్రెండ్స్ ఫస్ట్ త్రీ మంత్స్ ఏంటంటే డైలీ చేయకూడదు, వారానికి రెండు మూడు సార్లు అలా చేయండి. ఇంకా అలాగే ఇద్దరికి ఓకే కావాలి అన్నప్పుడు చేయండి, తప్పులేదు. కానీ డైలీ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ బేబీ కడుపులో ఉంటుంది కాబట్టి అప్పుడు బేబీకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. I mean abortion అయిపోయేదానికి ఛాన్స్ ఉంటుంది, లేదా మీ వైఫ్ ఉంటుంది కదా ఆమె వీక్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇలా చాలా చాలా సైడ్ ఎఫెక్ట్లు అయితే వస్తాయన్నమాట. కాబట్టి అప్పుడు కూడా అలా చేయకండి. ఇంకా అలాగే last nine month ninth month ఉంటుంది కదా, సో అప్పుడు కూడా రెగ్యులర్గా చేయకూడదు అనమాట. సో దానివల్ల నెలలు పూర్తిగా నిండిపోయి ఉంటాయి కాబట్టి కడుపు పైకి వచ్చేసి ఉంటుంది కాబట్టి సో అప్పుడు ఆమె ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకోసమే డైలీ చేయకూడదు, డే బై డే లేదా త్రీ డేస్కి ఒకసారి, వీక్లీ ట్వైస్ అలా చేస్తే కనుక ఇద్దరికీ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, ప్లస్ మీకంటే ఎక్కువగా మీ వైఫ్ హెల్తీగా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే కనుక డెలివరీ టైంలో కొంతమంది ఏంటంటే కనుక డెలివరీ అయిపోయిన తర్వాత ఫ్లో అవుతూ ఉంటుంది కదా, I mean bleeding అవుతూ ఉన్న రోజులు సైలెంట్గా ఉంటారు. వన్స్ బ్లీడింగ్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట ఇంటర్ కోర్స్ అనేది. సో అది మోస్ట్ డేంజరస్ ఫ్రెండ్స్. ఆ టైంలో కనుక మీరు అలాంటి ఇంటర్ కోర్స్ అలాంటివి చేస్తే కనుక ఆ భర్త కంటే ఎక్కువగా దెబ్బతినేది భార్య. ఇంకా అలాగే భర్తకి ఏం ఎఫెక్ట్ లేదు అని కాదు, భర్తకు కూడా ఎఫెక్టే ఉంటుందండి. సో మీ ఇద్దరి కంటే ఎఫెక్ట్ ఎవరికి ఉంటుందంటే బేబీకి అనమాట. సో మీ భార్య దగ్గర నుంచి పాలు తాగుతూ ఉంటుంది కాబట్టి ఆ బేబీ, సో వాళ్ళకి సరైన ప్రోటీన్స్ అనేటివి అందవు. సో ఆ పాల ద్వారా సైడ్ ఎఫెక్ట్లు చాలా కలుగుతాయి అన్నమాట ఆ బేబీకి. ఎగ్జాంపుల్కి ఆ మోషన్స్, వామిటింగ్స్, బేబీ ఎప్పుడు కూడా వీక్గా ఉండడం, ఆమె ఆ బేబీకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోవడం, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు ఒక బేబీ, ఇప్పుడు ఒక ఆడమనిషి ఉందండి, ఆమెకి ఆరు నెలలు ఐదు నెలలు పాపనో బాబునో ఉన్నాడు అనుకోండి, మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చి ఉంటుంది ఆమెకి. అప్పుడు ఈ బేబీ చూడండి ఎంత వీక్గా ఉంటుందో, అసలు ఏదన్నా జలుబు చేసినా జ్వరం చేసినా అది తొందరగా తగ్గదు చూడండి, ఏదో వారాల తరబడి వస్తూ ఉంటుందన్నమాట. దానికి రీజన్ ఏంటంటే ఆమె పాల ద్వారా ప్రోటీన్స్ అనేటివి ఆ బిడ్డకి వెళ్ళవు, తగ్గిపోతాయి అన్నమాట. సో అందుకోసమే డెలివరీ అయిన తర్వాత కూడా మ్యాక్సిమం సిక్స్ మంత్స్ దూరం దూరంగా ఉండటానికి ట్రై చేయండి. ఒకవేళ అది కూడా ఉండలేకపోతే కనుక కనీసం త్రీ మంత్స్ అయినా కూడా గ్యాప్ తీసుకోవాలండి. అప్పుడే తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతారనమాట. ఓకేనా? సో ఈ డెలివరీ టైంలో ఖచ్చితంగా దూరాన్ని మెయింటైన్ చేయండి. So at the at the same time ఏంటంటే జెంట్స్ కొంతమంది పక్కదారికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది ఆ టైంలో, కానీ అలా చేయకండి మీరు. అలా చేస్తే కనుక ఫ్యూచర్లో చాలా కష్టాలు పడాల్సి వస్తుంది మీరు. సో ఇలా సైడ్ పర్సన్ని మెయింటైన్ చేయడం వల్ల ఎన్ని నష్టాలు అయితే ఉన్నాయి అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను దగ్గరలో. కానీ మీరు ఏదేమైనప్పటికీ మీ జీవితం మొత్తం కూడా మీ వైఫ్తోనే ఉండటానికి ట్రై చేయండి. దానివల్ల మీరు మీ భార్య ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు, ఓకేనా. Next last and final point ఏంటంటే కనుక భార్యకి ఎప్పుడైతే కనుక ఆరోగ్యం బాగోలేకుండా ఉంటుందో, I mean జ్వరం వచ్చినప్పుడు లేదా పీరియడ్స్ టైంలో లేదా ఆమెకి ఏదన్నా ఇన్ఫెక్షన్లు వచ్చింటాయి చూసారా, అంటే వెజినల్ ఏరియా దగ్గర ఇన్ఫెక్షన్లు, సో అలాంటి టైంలో కూడా ఆమెతో మీరు ఇంటర్ కోర్స్ చేయకూడదనమాట. అది డైలీనే కావచ్చు, డై డే బై డేనే కావచ్చు, లేదా అది తగ్గిపోయేంత వరకు అసలు చేయకూడదండి. సో ఆ అనారోగ్యం అనేది తగ్గిపోయేంత వరకు మీరు అసలు చేయకుండా ఉండటమే చాలా మంచిది. ఒకవేళ కనుక మీరు ఆ టైంలో చేశారనుకోండి, ఆ ఫీవర్ ఏదైతే ఉందో అది మీకు సోకుతుంది, ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది కూడా మీకు సోకుతుంది. ఇంకా అలాగే ఫీవర్ అనేది ఆ అమ్మాయికి ఇంకా ఎక్కువ అయిపోయేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మీరు పల్లెటూరు భాషలో తలకెక్కిందంటారు చూడండి, సో అలా మీరు వినే ఉంటారు, జ్వరం తలకెక్కిందంట అనేసి చెప్తా ఉంటారు కదా, సో అలా అనమాట. అలా తలకెక్కితే కనుక కొంతమంది చనిపోయే ప్రమాదం కూడా ఉందండి. సో అందుకోసమే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెకి ఫీవర్ ఉన్నప్పుడు కానీ, ఆమె పీరియడ్స్లో ఉన్నప్పుడు కానీ, ఆమెకి ఏదైనా ఇన్ఫెక్షన్లు ఉన్నప్పుడు కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్లు ఇలాంటివి చాలా చాలా ఉంటాయి కదా, సో అలాంటివి ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెతో మీరు ఇంటర్ కోర్స్ చేయకండి. ఇంకా అలాగే మీ భర్తను మీరు దగ్గరికి రానివ్వకండి ఫ్రెండ్స్. సో ఆ టైంలో రానిస్తే ఏమవుతుంది అనేది కూడా నేను క్లియర్గా చెప్పాను, ఇంతకంటే క్లియర్గా మీకు ఎవ్వరూ చెప్పరు మేబీ. సో దయచేసి అర్థం చేసుకొని ఆ టైంలో చేయకండి మీరు, ఓకేనా. సో ఇలా చెప్తున్నప్పుడు జెంట్స్కి కోపం అయితే వస్తుంది, ఇట్లాంటి సందర్భంలో మీరు చేయొద్దన్నారు, మాకేం తెలియదా, మేము చే మేము ఎందుకు చేస్తాము, మాకేమైనా అంత ఇదా, మేమంత బుద్ధి తక్కువ వాళ్ళమా అనేసి అనుకుంటారండి. కానీ చాలామంది ఇవి తెలియక చేసేవాళ్ళు కూడా ఉంటారండి. లైక్ ఎలాగంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు చేస్తే ఏమి అవ్వదులే అనేసి, ఒకవేళ ఆ ఇన్ఫెక్షన్ మాకు రాకుండా ఉండటం కోసం మేము సేఫ్టీని మెయింటైన్ చేస్తున్నాం అనేసి చెప్పేవాళ్ళు ఇలా రకరకాలు ఉన్నారు. సో మీరు సేఫ్టీ మెయింటైన్ చేస్తే అది మీ వరకు రాదండి, కానీ ఆమెకు మాత్రం ఆ పెయిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కనుక అలా చేస్తే. సో ఆ బాధను భరించకూడదు అంటే మీరు ముందు జాగ్రత్తగా ఆలోచించి ఆమెతో అలా చేయకూడదు. సుఖం అంటే ఒకరిది పొందితేనే కాదు కదండి, ఇద్దరూ పొందాలి. సో ఆ ఇద్దరిలో ఏ ఒక్కరు బాధపడినా అది కంప్లీట్ సాటిస్ఫాక్షన్ ఇవ్వదు కదా. సో అందుకోసమే చెప్పాను. ఇంకా అలాగే పీరియడ్స్ టైంలో కూడా కొంతమంది కంట్రోల్ చేసుకోలేక, లైక్ పెళ్ళైన కొత్తల్లో కావచ్చు, ఇలా రకరకాలు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా ఏం అవ్వదులే అనేసి ఇట్లా సేఫ్టీలు మెయింటైన్ చేసి చేస్తారు. బట్ అది తప్పు, దాని ఎఫెక్ట్ అనేది ఆ అమ్మాయికి మాత్రమే తెలుస్తుంది. సో అందుకోసమే చెప్పానండి. ఇంకా ఏంటంటే డైలీ చేస్తే అది లూజ్ అవుతుంది అనే విషయం కూడా కొంతమందికి తెలియదు, లేడీస్ కావచ్చు జెంట్స్కి కావచ్చు. సో అందుకోసమే చెప్పాను. వన్స్ అది లూజ్ అనిపించింది అనుకోండి, సరైన సాటిస్ఫాక్షన్ హస్బెండ్కి దొరక్క సెకండ్ పర్సన్ వెతుక్కొని వాళ్ళతో అఫేర్ అంటూ లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకు చెప్పండి. సో అందుకోసమే ఏదేమైనప్పటికీ అన్ని రకాల మీరు మీ హస్బెండ్ మీ వైఫ్తోనే ఉండాలి కాబట్టి ఇలాంటి సేఫ్టీ ట్రిక్స్ని టిప్స్ని ప్లే చేస్తూ మీరిద్దరు సంతోషంగా ఉండండి, లాంగ్ లైఫ్ హ్యాపీగా కలిసిమెలిసి ఉండండి, ఓకేనా. సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. ఇవాళ వీడియోలో మీకు అన్ని పాయింట్స్ క్లియర్గా చెప్పాలనుకున్నాను, చెప్పాను. మేబీ ఎక్కడైనా వల్గర్ వర్డ్స్ యూస్ చేసిన టైం సారీ అండి, ఇంతకంటే కంట్రోల్ చేసుకుంటూ చెప్పడం నా వల్ల అయితే కాదు. సో మేబీ అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మరొక యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.